చైతన్య కాలేజ్ కార్పొరేట్ కాలేజీలో మరో విద్యార్థిని బలి తీసుకున్నారు. కరెక్ట్గా దసరా నుంచి మొదలెడితే నెల రోజుల వ్యవధిలో వరుసగా నాలుగు దుర్ఘటనలు జరిగినాయి. నలుగురు విద్యార్థుల్ని పొట్టన పెట్టుకున్నా కూడా నిర్లక్ష్యంగా విద్యాశాఖ ఏం చేస్తుందని చెప్పి మేము అడుగుతున్నాం. ఈ రోజు రాష్ట్రానికి వస్తే ఒక విద్యాశాఖ మంత్రి కూడా లేకపోవడం ఎంతో సిగ్గుచేటు. ఈ రోజు ఎక్కడో కూర్చున్న ఎవరైతే ముఖ్యమంత్రి ఉన్నాడో ఆయన ఏం చేస్తుండు, ఎక్కడున్నాడు? అసలు ఇంటర్మీడియట్ విద్యార్థి విద్యాధికారులు ఉన్నారా లేదా మొత్తం కార్పొరేట్ సూసైడ్ నోట్ రాసిండని చెప్పి మీరు అందరు చెప్తున్నారు. కానీ సూసైడ్ నోట్ రాయడానికి కారణమేంది? రాత్రి నిర్లక్ష్యంగా మీరు వ్యవహరించడమే కదా. ఒక వార్డెన్ కనుక మీ కనుక మీరు కాలేజీలో కనుక మీరుండి ఇరవై నాలుగు గంటలు పర్యవేక్షణ చేయాలని చెప్పి బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ నిబంధనలు ఉన్నా కూడా ఇరవై నాలుగు గంటలు వాళ్ళని కాపలా కాయకుండా వాళ్ళని చూసుకోకుండా ఓన్లీ ఫీజుల కోసం మాత్రమే, చదువు కోసం మాత్రమే అన్నట్టు లోపల కూర్చో కూర్చోబెట్టడం వల్లే ఈరోజు ఈ హత్య జరిగింది తప్ప ఇది ఎటువంటి పరిస్థితుల్లో ఇది ఆత్మహత్య కాదు, చైతన్య కాలేజ్ చేసిన హత్యనే. ఇంకోటి ఏంటంటే మాదాపూర్లో మొన్న జరిగిన ఇష్యూలు ఏవైతే ఫుడ్ పాయిజన్ ఉన్నాయో అందులో ఉన్న ఏదైతే బ్రోకర్ శివప్రసాద్ ఉన్నాడో వాడు ఈరోజు ఎడ వండుకుండు, ఈ రోజు ఇక్కడ ఉన్న ఏజీఎంలు ఎక్కడ వండుకున్నారు? వీళ్ళందరూ ఓన్లీ బ్రోకర్ పనులు చేయడానికే ఈ కాలేజీలో ఉన్నారు తప్ప విద్యార్థులకు న్యాయం చేయడానికో లేదంటే విద్యార్థులకు చదువులు చెప్పడానికో ఎక్కడో వేరే కాలేజీలో చనిపోతే ఆ కాలేజీలో చనిపోయారు అని చెప్పి ఈ కాలేజీ వాళ్ళు, ఈ కాలేజీలో చనిపోతే ఆ కాలేజీ వాళ్ళు చనిపోయారు అని చెప్పి ఆ కాలేజీ వాళ్ళు, వీళ్ళు ఒకరి మీద ఒకరు నిందలేసుకొని విద్యార్థులు శవాల మీద పేలాలు ఏరుకునే స్థాయికి ఈరోజు దిగజారారు. కాబట్టి వెంటనే డిఐఓ మేడ్చల్ జిల్లాకు సంబంధించిన కిషన్ గారు ఎక్కడైతే ఉన్నారో వెంటనే వచ్చి క్యాంపస్ సీజ్ చేసి తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పి నవతెలంగాణ విద్యాశక్తి నుంచి మేము డిమాండ్ చేస్తాం. కౌన్సిలింగ్లు నిర్వహించండి, సైకాలజిస్ట్ డాక్టర్లను పిలవండి, ఒక కౌన్సిలింగ్ సెషన్ పెట్టండి, అప్పుడు కొంచెం విద్యార్థులకు ఏమైనా మారుతారని చెప్పి ఇవన్నీ కూడా వాళ్ళకి ఇచ్చిన నోటీసులు ఉన్నాయి. ఆ నోటీసులను కూడా కుక్కలో తొక్కి ఒక పన్నెండు వేల రూపాయల నుంచి పదిహేను వేల రూపాయలు యావరేజ్ ఉంటుంది వార్డెన్. అంటే వీళ్ళు మూడు లక్షల రూపాయలు ఒక్కొక్క విద్యార్థి దగ్గర యావరేజ్ ఫీజుగా తీసుకుంటారు తప్ప ఒక పదిహేను వేలు పెట్టి ఒక ఎంప్లాయీని పెట్టుకుంటే ఈరోజు ఒక విద్యార్థి ప్రాణం నిలబడేది కదా. ఈరోజు దాన్ని ఆత్మహత్య, ఆయన సూసైడ్ లెటర్ చేసుకుంటూ వాళ్ళ వ్యక్తిగత సమస్యలు అంటారు. మరి రూమ్లో అందరూ పడుకునే ఉంటారు కదా, ఏడెనిమిది మంది విద్యార్థులు. నడుస్తున్న ఫ్యాన్ని ఆపి దానికి బెడ్షీట్ని చుట్టి ఆయన అక్కడ ఉరేసుకున్నాడు అంటే మిగతా విద్యార్థులు ఎవరు లేవరా? అసలు రాత్రి ఏం జరిగింది? రెండింటికి మూడింటికి మధ్యలో చనిపోయిన విద్యార్థి ఐదున్నరకి పిల్లలు చెప్పే వరకు మేనేజ్మెంట్కి తెలియదు అంటే దీంట్లో నమ్మశక్యంగా మాకు ఎంత మాత్రం లేదు. దీని మీద వెంటనే కూడా మేము పోలీసు వారిని కూడా ఒకటే చేసాం, సార్ దీన్ని సూసైడ్గా మాత్రం చిత్రీకరించద్దు, దీన్ని ఒక మిస్టరీ మర్డర్గా తీసుకోండి, ఫస్ట్ అసలు ఏం జరిగిందో మీరు ఇన్వెస్టిగేషన్ ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ లోపల ఉన్న విద్యార్థులతో చేయండి అని చెప్పి మేనేజ్మెంట్ పిలిచి అడగండి సార్ ఏం జరిగిందో అంటే మేనేజ్మెంట్ పేరుతో ఒక బ్రోకర్ గారు వచ్చి పాన్ పరాకు గుట్కా తినుకుంటూ మాకు సమాధానం చెప్పిండు. మీడియా ప్రతినిధులు అందరూ.